మిత్రులకు శుభోదయం. ఇప్పుడు మనం రాయలసీమకే తలమానికంగా ఉన్న ఆనాటి కాలంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాయలసీమలోని యువత కోసం లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి చదువుకోలేరు అన్న మెరిట్ స్టూడెంట్స్, అంటే మంచి మార్కులు సాధించిన విద్యార్థుల కోసం రాయలసీమకే తలమానికంగా ysrkadapa జిల్లాలో రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో ప్రారంభించిన త్రిబుల్ ఐటీలో ఉన్నాం. ఈరోజు త్రిబుల్ ఐటీలో పదో తరగతిలో మండల స్థాయిలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు ఎంపిక చేసి, అంటే ఆరు సంవత్సరాల విద్య కోసం ఇక్కడ వెరిఫికేషన్ ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నుండి ప్రారంభం కానున్నది. ఈ సందర్భంగా ఇప్పటికే సమయం ఆరు గంటల పదహైదు నిమిషాలు కావస్తున్న సమయంలో రాత్రి నుంచే ఇక్కడికి చేరుకొని వెరిఫికేషన్ కోసం విద్యార్థులతో సహా తల్లిదండ్రులు వేచి ఉన్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇప్పుడు మనం ఇడుపులపాయలోని త్రిబుల్ ఐటీలో ఉన్నాం. ఉదయం ఆరు గంటల పదహైదు నిమిషాల సమయం కావస్తుంది. ఇదే సెంట్రల్ లైబ్రరీ, ఇడుపులపాయలోని సెంట్రల్ లైబ్రరీ. ఈరోజు రేపు దాదాపు వెయ్యిన్ని నలభై మంది విద్యార్థులకు ఇడుపులపాయ త్రిబుల్ ఐటీలో వెరిఫికేషన్ ఉంది. తొలి బ్యాచ్కి ఈరోజు అంటే ముప్పై తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి ప్రారంభమయ్యి సాయంత్రం వరకు పూర్తవచ్చని అధికారులు అంటున్నారు. వెరిఫికేషన్ కోసం విద్యార్థుల తల్లిదండ్రులు రాత్రి నుంచే ఇక్కడికి చేరుకున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. వెరిఫికేషన్ ఎనిమిది గంటలకు ప్రారంభం కానున్నది. అందుకోసం విద్యార్థులు సిద్ధమవుతున్న దృశ్యాలు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. రాయలసీమలోని విద్యార్థులు ఒకప్పట్లో iiit కోసం ఇతర రాష్ట్రాలకు వెళ్ళేవారు. అది కాక బీటెక్ అంటే లక్షలాది రూపాయలు వెచ్చించే సమయంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ముందు చూపుతో రాయలసీమలోని విద్యార్థులు ఎదగాలన్న ఆశతో రెండు వేల ఎనిమిదిలో ప్రారంభించిన ఇడుపులపాయలో త్రిపుల్ IT ఇప్పుడు రాయలసీమలోనే కాక ఇతర జిల్లాల్లోని పేద విద్యార్థులకు ఒక వరంగా మారింది. అందుకు ఇప్పుడు వెరిఫికేషన్ కోసం రాష్ట్రంలోని నలుమూలల నుంచి మండల స్థాయిలో మంచి ప్రభుత్వ పాఠశాలల్లో చదివి మంచి మార్కులు సాధించిన విద్యార్థులు సెలెక్ట్ అయ్యి ఇక్కడికి వచ్చి వెరిఫికేషన్ కోసం సిద్ధంగా ఉన్నారు. ఆయన ఆశయం నెరవేరిందనే అనాలి. పేద విద్యార్థులకు మంచి చదువు ఇవ్వడం అంతకు మించిన నాయకుడికి ఆనందం ఉండదు. ఇప్పుడు మనం ysrkadapa జిల్లా ఇడుపులపాయలోని త్రిబుల్ ఐటీలో ఉన్నాం. వెరిఫికేషన్స్ కోసం విద్యార్థులు తల్లిదండ్రులతో సహా ఉదయం ఆరు గంటలకి టోకన్లు తీసుకుని లోపలికి వస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. Stay connect. మరిన్ని సమాచారం వెరిఫికేషన్ ప్రారంభమైన తర్వాత మీ ముందుకు వస్తుంది. నేను మీ శ్రేయోభిలాషి జేఎస్ బావాజాన్.